కార్తీక మాసం అయిపోయిన తర్వాత వచ్చే మార్గశిర మాసానికి, అలాగే ఎస్పెషల్లీ మార్గశిర మాసంలో వచ్చే గురువారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అసలు ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారానికి ఎందుకంతటి ప్రత్యేకత, అండ్ అలాగే అసలు ఈ గురువారం వెనుక ఉన్న పౌరాణిక కథ ఏంటి, అలాగే అసలు ఆ రోజున ఏం చేయాలి, అన్ని పిన్ టు పిన్ పాయింట్స్ మీకు చెప్తానన్నమాట. అందుకోసం ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడు గీతలో ఒక చిన్న మాట చెప్పాడనమాట. ఆ మాట ఏంటంటే మాసానం మార్గశీర్షోహం అని. అంటే అన్ని మాసాలలో నాకు మార్గశిర మాసం అంటే చాలా ఇష్టం అని గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ మాసానికి దైవీ శుభ ఫలితాలే ఎక్కువ అంట. అలాగే ఈ మాసం నుంచి దేవతల ఉత్సవాలు, వ్రతాలు అనేవి ఎక్కువగా మొదలవుతాయి. సరే, మరి అసలు శ్రీకృష్ణుడికి ఈ మాసం అంటే ఎందుకంత ఇష్టమో తెలుసా? ప్రకృతిలో పవిత్ర మార్పులు ఈ మాసంలోనే జరుగుతాయి. అంటే వర్షాలు పూర్తిగా ముగిసిపోయి ప్రకృతి చాలా ప్రశాంతంగా ఉంటుంది. పంటలు సిద్ధమయ్యే కాలం ఇదన్నమాట. ప్రకృతి శాంతంగా ఉన్నప్పుడే కదా దైవస్మరణకు సులభం అవుతుంది. ఇక వేదాల ప్రకారం చెప్పాలంటే ఈ మాసంలో జరిపే హోమాలు, జపాలు, పూజలు 100 రెట్లు ఫలితం ఇస్తాయంట. అందుకే శ్రీకృష్ణుడు ఈ మాసాన్ని ఆత్మ సాక్షాత్కారానికి ఉత్తమమైన కాలంగా పేర్కొన్నాడు. సరే, మరి ఈ మార్గశిర మాసం లక్ష్మీదేవికి ఎందుకంత ఇష్టము అంటే శ్రీకృష్ణుడు నారాయణుడి అవతారమే కదా. మరి నారాయణుడికి మార్గశిర మాసం అంటే ఇష్టమైనప్పుడు మరి లక్ష్మీదేవికి ఇష్టం కాకుండా ఎలా ఉంటుందో చెప్పండి. ఎత్ర నారాయణ ప్రీతి తత్ర లక్ష్మ్యా నిశ్చలా స్థితి. నారాయణుడికి ప్రియమైన చోటిని లక్ష్మీదేవి ఉంటుంది. ఒకటి చెప్పండి, అసలు లక్ష్మీదేవి స్వరూపం ఏంటి? ధనం, ధాన్యం, సమృద్ధి, శాంతి, ఐశ్వర్యమే కదా. మరి మార్గశిర మాసంలో ప్రకృతి కూడా ఇదే లక్ష్మీ శక్తిని ప్రతిఫలిస్తుందన్నమాట. అంటే పంటలు సిద్ధం అవ్వడం, ఇంట్లో ఆహార ధాన్య సమృద్ధి మొదలవ్వడం, శరీరంలో శక్తులు సంతులితం కావడం, వాతావరణం పూర్తిగా ప్రశాంతం కావడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి స్వరూపం అన్నమాట. మార్గశిర మాసంలో 3 ప్రధాన లక్ష్మీ శక్తులు ఉంటాయన్నమాట. అవేంటంటే ధనలక్ష్మికి ఆర్థిక సమృద్ధి, ధాన్యలక్ష్మి అంటే అన్నపూర్ణ శక్తి, గృహలక్ష్మి అంటే ఇంటిలో శాంతి సౌఖ్యం కలుగుతుంది. అందుకని ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వలన ఈ మూడింటికి ఎటువంటి లోటు ఉండదు అంటారు. ఓకే, మార్గశిర మాసం గురించి చాలా బాగుంది అసలు. కానీ మార్గశిర మాసంలో వచ్చే గురువారానికి ఎందుకంతటి ప్రత్యేకత అంటే గురువారం రోజునే శ్రీ మహాలక్ష్మీదేవి అవతరించిందనమాట. అందుకని మార్గశిర మాసంలో గురువారం రోజున ఆ లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తారు. ఈ గురువారం గురించి ఒక పౌరాణిక కథ ఉందన్నమాట. అదేంటి అంటే పేద ఇంటికి చెందిన ఒక గృహిణి అన్నమాట. ఆమె చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వృద్ధమ్మాయిగా, అంటే ఒక ముసలి ఆవిడగా వచ్చి ఈ గురువారం గురించి పూజ గురించి చెప్పిందనమాట. ఆ లక్ష్మీదేవి చెప్పినట్టే ఆ గృహిణి పూజ అంతా చేసింది. అలా చేయడం వలన ఆమెకు ధన సమృద్ధి, కుటుంబ శాంతి, అన్నపూర్ణ కలిగి సంతాన అభివృద్ధి కలిగి చాలా సుఖ సంతోషాలతో ఉందంట. సో మార్గశిర మాస గురువారానికి ఇంకా చాలా పౌరాణిక కథలు అయితే ఉన్నాయి. అవి నేను నా నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి.
అలాగే ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని వైభవ లక్ష్మీ యోగం అని కూడా పిలుస్తారనమాట. ఎందుకు అలా పిలుస్తారు అంటే మార్గశిర మాసం గురువారాలలో శుక్లశక్తి స్త్రీ శక్తి అని, బృహస్పతి శక్తి అంటే జ్ఞాన ధనశక్తి అని, ఈ రెండు శక్తులు కలుస్తాయన్నమాట. వేద జ్యోతిష్యంలో దీన్ని వైభవ లక్ష్మీ యోగం అంటారు. అందుకే లక్ష్మీదేవి ఈ రోజుల్లో భక్తుల ఇళ్లలో విహరిస్తుందని పురాణాల నమ్మకం అన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే చంద్రశక్తి ప్లస్ స్త్రీ శక్తి కలయిక అన్నమాట. అంటే మార్గశిర మాసం చంద్రుడికి అత్యంత శుభకాలం. చంద్రుడు అంటే శ్రేయస్సు, సంతోషం, కుటుంబ ఆనందం, వాత్సల్యంకు సంకేతం కదా. అలాగే లక్ష్మీదేవి యొక్క స్వరూపం కూడా అదే అన్నమాట. అందుకే చంద్ర ప్రభావం బలపడే ఈ మాసాన్ని లక్ష్మీదేవి అత్యుత్తమంగా భావిస్తుంది.
సరే, అసలు మార్గశిర గురువారం రోజున ఏం చేయాలి అంటే తెల్లవారంగానే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి వాకిలి వద్ద, గుమ్మం వద్ద ముగ్గులు వేయాలి. పసుపుతో తోరణం, కలశం పెట్టాలి. శ్రీ లక్ష్మీనారాయణులకు పూజ చేయాలి. అలాగే స్త్రీ సూత్రం, లక్ష్మీ అష్టోత్తరం, నారాయణ అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం పఠించాలి. సాయంత్రం తప్పనిసరిగా దీపం వెలిగించాలి. సాధ్యమైతే ఉపవాసం ఉండాలి. అలాగే మార్గశిర గురువారం ప్రత్యేక నియమాలు ఏంటి అంటే ఇంట్లో కలహం లేకుండా శాంతితో ఉండాలి. చెడ్డ పనులు, అబద్ధాలు చెప్పడం, ఇంట్లో తగువు పెట్టుకోవడం ఇటువంటివి చేయవద్దు. అలాగే పసుపు రంగు బట్టలు ధరించడం శుభప్రదం. అలాగే ఈ రోజున పేదలకు పసుపు, పులిహోర, శనగలు పంచడం మంచిది. మార్గశిర మాసంలో గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల కలిగే ఫలితాలు: ధనం, ధాన్యం, ఆరోగ్యం వృద్ధవుతుంది, దాంపత్య సౌఖ్యం కలుగుతుంది, సంతానం పెరుగుతుంది, ఉద్యోగ వ్యాపార విజయాలు లభిస్తాయి, కుటుంబంలో శాంతి ఉంటుంది, దృష్టి దోషం తొలగిపోతుంది. అలాగే ఈ గురువారం రోజున పూజ చేయడం వలన మరణానంతరం కలిగే ఫలితాలు కూడా ఉంటాయి. అవేంటి అంటే విష్ణులోక పుణ్యం కలుగుతుంది, పాప విమోచనం కలుగుతుంది, పితృశాంతి కలుగుతుంది, అపమృత్యువు నివారణ, పునర్జన్మలో శ్రేయస్సు, మోక్ష ఫలం దక్కుతుందన్నమాట. ఇదండి ఈ విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.